ఏమబ్బా అందరు బాగున్నారా? రోజులాగానే ఈరోజు కూడా షూటింగ్కి వచ్చినాము. ఇది హైదరాబాద్ నుంచి ఒక ఎనభై కిలోమీటర్లు, దగ్గర దగ్గర ఎనభై తొంభై కిలోమీటర్లు ఉంటుంది దూరం. షూటింగ్కి వచ్చినాము. ఇలాంటి లొకేషన్లు హైదరాబాద్లో చాలా దొరుకుతాయి. ఏ మూల పోయినా ఎటు పోయినా దొరుకుతాయి. అడవులు ఇవి. ఇలాంటి సినిమాలకు ఇక్కడనే ఇలాంటి ప్లేస్లకే రావాలి కాబట్టి ఇట్నే ఇంకా దూరమైనా కూడా రావాల్సిందే వస్తుంది. ఈ రోజు లాగానే వచ్చినాము. ఇది ఇంతకుముందు పెట్టిన వీడియోనే అనుకోకండి. ఇది ఇది అది మొదటి రోజు, ఇది రెండో రోజుది, ఇది ఇంకో రోజుది. ఇది చూడండి, చూసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. షేరు, సబ్స్క్రైబు, లైక్ ఖచ్చితంగా చేయండి. ఇది తెలుగు సినిమా షూటింగు. వాళ్ళు ఆర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, దానికి కావాల్సిన కత్తులు, కటార్లు, డాళ్ళు, ఈటెలు, ఏం కావాల్సింటే అవి, చిన్న చిన్న కత్తులు, పెద్ద కత్తులు, ఈటెలు, ఇలాంటి ఈటెలు ఇవన్నీ వాళ్ళు తయారు చేసే డిపార్ట్మెంట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ అనమాట. ఇది ఇప్పుడు ఆర్టిస్టులు మాట్లాడుకుంటున్నారు గ్యాప్ టైంలో, సినిమా షూటింగ్ టైంలో. డ్రోన్ నుంచి చూస్తే ఇంకా చాలా బాగా కనపడుతుంది. కానీ ప్రజెంట్గా మన దగ్గర డ్రోన్ లేదు, త్వరలో వస్తుంది. వచ్చినప్పుడు డ్రోన్ వీడియోలు కూడా పెడతాను మీకు.
Ready, stand by. Ready, smoke on. Smoke, smoke. Ready, back action. Back on. Three, two, one, action.
ఇలాగా షూటింగ్లు జరుగుతూనే ఉంటాయి. ఇది ఒక ఐదు నిమిషాలు షూటింగ్ చేయాలంటే ఇది డ్రోన్ ఈ లోపల మాట షూటింగ్ చూస్తూ ఉంటే మీకు చూపిస్తూ ఉంటే మధ్యలో డ్రోన్ వచ్చింది. సరే దీన్ని చూస్తారని చెప్పేసి ఇది కూడా పెట్టినాను. అది అట్లా చేయి పెడితే చేయిలోకి దిగిపోతుంది. ఇంకా ప్యాకప్ టైం అయింది సాయంకాలం ఆరు గంటలకు. ప్యాకప్ ముందు, ప్యాకప్ అంటే సినిమా ఆ రోజుకు షూటింగ్ ముగించుకోవడం అనమాట. ఐదున్నర దాటిన తర్వాత ఇంకా సూర్యుడు కిందికి దిగిపోతుంటే సూర్యుడు అందం కనిపించినాడు. సరే ఇంకా అందం సూర్యుడిని కూడా చూపించేద్దామని చెప్పేసి సూర్యుడిని కూడా చూపించిన. ఇది ఊరి బయటకు పోతే ఇలా కనపడుతుంది. సిటీలోనేమో సిటీలో ఉన్న వాళ్ళకి ఇది చూడడానికి ఇట్లా కనపడదు. ఇలా బయటకు వస్తేనే ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయగలుగుతాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి, సూర్యుని కూడా చూసి ఎంజాయ్ చేయండి. సూర్యాస్తమయ సమయము. ఓకేనండి.
తప్పకుండా మీరు మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకు షేర్ చేయండి. ఓకేనండి, ఉంటా మరి ఇంకా.